లంచాలు ఏమైనా అడుగుతున్నారా?
లేదు లేదు లేదు, అదేం లేదు.
బాగా ఇంటికి
ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు. ప్రతి ఒక్క పనిని ఇంటి దగ్గరికి వచ్చి చేసిపోతున్నారు.
ఇవన్నీ ఎవరు చేపిస్తున్నారు?
ఇవన్నీ మన అన్నయ్య జగన్ అన్నయ్య.
జగన్ అన్న. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ ఎవరు నాలుగు అన్ని మాటలు చెప్తారు అవి ఇవి. ఎవరికి
ఎవరు ఏం చెప్పినా కానీ మా నమ్మకమే జగన్ అన్నయ్య.
ఫ్యాన్ గుర్తు వేసేసి మీకు ఏం చేసినారు?
సార్కే ఫోన్ చేసినారంట. సారే ఫోన్ చేసి చూసుకోండి అని. అందుకోసం ఏఈకి ఫోన్ చేసిన, ట్యాంకర్ తీసుకొని పోతున్నాడు అంజీరు.
పథకాలన్నీ ఇంటికి వస్తున్నాయి. యాభై ఎనిమిది నెలలు మీ ఇంటికి పథకాలు పంపించాలి కాబట్టి ఫ్యాన్ కోటేయాలని నిర్ణయించుకున్నాం.
ఆడు ఏడాడు కావాలో ఆడ పెట్టిచ్చేస్తే మూడు నాలుగు ట్యాంకులు ఇబ్బంది.
Thank you. ఇప్పుడు ముప్పై ఎనిమిది రోజులు ఎలక్షన్ ఉంది. ముప్పై ఎనిమిది రోజుల్లో మనం ఫ్యాన్ కోటేసి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటే అరవై నెలలు మన కోసం, మన కుటుంబాల కోసం ఆయన పనిచేస్తారు. అందుకు మన ఓటే కాకుండా పక్కన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో తెలిసిన వాళ్ళు ఓట్లు వేయించి ఫ్యాన్ గుర్తుకేసి మన ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించి ముఖ్యమంత్రి జగన్ చేయాలి. ఓకేమ్మా, thank you అమ్మా. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రచార నిమిత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మున్సిపాలిటీలో ఇంటింటికి తిరుగుతున్నప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా యాభై ఎనిమిది నెలల పాటు జగనన్న మా కుటుంబాలను ఆదుకున్నాడు. రకరకాల కార్యక్రమాలతో మా కుటుంబానికి భవిష్యత్తు ఇచ్చే విధంగా జగనన్న పనిచేశాడు. ఈ ముప్పై ఎనిమిది రోజుల పాటు అహర్నిశలు జగనన్న గెలుపు కోసం మేము పనిచేస్తామని చెప్పి ఏ ఇంటికి వెళ్ళినా ఏ తలుపు తట్టినా వాళ్ళ నుంచి వస్తున్నటువంటి మాట. అందుకోసం మనమందరము కూడా జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఈ రాష్ట్రానికి అందించినటువంటి అభివృద్ధి ఫలాలు, పేదల ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముద్రపడింది. రాబోయే రోజుల్లో, రాబోయే ముప్పై ఎనిమిది రోజుల్లో విజయమే లక్ష్యంగా మేమంతా పనిచేస్తున్నాం. ఏం చాలా సంతృప్తి కలుగుతూ ఉంది. యాభై ఎనిమిది నెలలు పనిచేసినటువంటి ఈ ప్రభుత్వం ముప్పై ఎనిమిది రోజులు ఈ ప్రభుత్వం నిలబడడానికి కోసం మరియు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం పనిచేస్తాను అని ప్రజలు చెప్తానడం చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా రాబోయేది జగనన్న ప్రభుత్వమే, అయ్యేది ముఖ్యమంత్రి జగన్ రెడ్డే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మనమందరము కూడా ముప్పై ఎనిమిది రోజుల పాటు ప్రజలకు అన్ని విషయాలు తెలియజెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దాంట్లో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా తలారి రంగయ్య గారిని, అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి శంకరన్న గారిని గెలిపించి ఫ్యాన్ గుర్తు ఓటేసి ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని చేసుకునేదే లక్ష్యంగా మేమంతా పనిచేస్తున్నాం. పెద్ద ఎత్తున ఏ ఇంటికి వెళ్ళినా కూడా స్వాగతం పలుకుతున్నారు. రాబోయేది జగనన్న ప్రభుత్వం అనేది స్పష్టంగా అర్థమవుతుందని సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం.
జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. గారి నాయకత్వం, కుమారన్న నాయకత్వం. జై జగన్.